హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మీ అందరి కోసం వన్ మోర్ క్లియరెన్స్ సేల్ అయితే తీసుకొచ్చేసాను. అస్సాం సిల్క్ అండి. అస్సాం సిల్క్లో అజ్రక్ ప్రింట్స్. మనకు కలర్ కాంబినేషన్ వచ్చేది రెడ్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో అయితే రన్ అయిపోతుంది. ఇవి ఫ్రెష్ శారీస్ అండి. ఫ్రెష్ శారీస్ కూడా మీకు చాలా చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను. Eight double nine free shipping. అది కూడా లిమిటెడ్ పీసెస్. మొత్తం ఒక టెన్ పీసెస్, ట్వెల్వ్ పీసెస్ ఉన్నాయి. సో వీటికి మీకు మిస్టేక్స్, డ్యామేజెస్ ఏమీ రావు. మీరు హాయిగా తీసేసుకోవచ్చు. బయట మనకు అస్సాం సిల్క్ టూ ఫైవ్, రెండు వేల ఐదు వందల రేటుకి అమ్ముతున్న అస్సాం సిల్క్లు ఇవి. అస్సాం సిల్క్ అజ్రక్ ప్రింట్ ఓన్లీ క్లియరెన్స్ సేల్లో అయితే మీకు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Single saree also free shipping. And మనం నెంబర్ అయితే చేంజ్ అయింది. మీకు ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేసేసి ఆర్డర్స్ అన్నవి ప్లేస్ చేసేసుకోండి. మీరు కావాలన్నా ఈ ప్రైజెస్లో దొరకవు. Black colour, black colour Ajrakh digital print. అజ్రక్స్ బయట చాలా కాస్ట్లీ ఉంటాయి. రెడ్ కలర్లో పల్లో వచ్చింది. పల్లోకి టాజల్స్ వచ్చేసాయి. మంచి బార్డర్ అయితే వచ్చేసింది. మీకు బ్లౌజ్ కూడా హెవీ జకార్డ్లో అయితే వచ్చేస్తుంది. ఎంత బాగుందో కదా శారీ అయితే. So only eight double nine అండి, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Single saree also free shipping. వీడియోని లైక్ చేయండి. లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టేయండి. ఇది కూడా చాలా క్లాసీగా ఉంది. అజ్రక్ డిజిటల్ ప్రింట్ జిగ్జాగ్ ప్యాటర్న్లో అయితే రన్ అయిపోతుంది. రెడ్ కలర్లో పల్లో, రెడ్ కలర్లో బ్లౌజ్ వచ్చింది. Black colour Ajrakh digital print. ఈ శారీస్ మీరేమన్నా జాబ్ చేస్తూ ఉంటే కనుక అఫీషియల్ మీటింగ్స్ ఉంటాయి కదండి, వాటికి వేర్ చేస్తే అసలు చాలా క్రేజీగా, చాలా అఫీషియల్గా ఉంటాయి. అండ్ ఇది వచ్చేసేటప్పటికి బ్లాక్ కలర్లో బ్లౌజ్, బ్లాక్ కలర్లో పల్లు, పల్లుకి టాజల్స్. అండ్ రెడ్ కలర్లో శారీ అయితే రన్ అయిపోతుంది అజ్రక్ డిజిటల్ ప్రింట్ తోటి. అండ్ మనకి బ్లాక్ కలర్లోనే బార్డర్ అయితే వచ్చేసింది. ఒక్కొక్క చీర ఒక్కొక్క అసలు అల్టిమేట్ డిజైన్స్తో అయితే ఉంది. వీటికి మిస్టేక్స్, డ్యామేజెస్ రావండి. ఓన్లీ క్లియరెన్స్ సేల్ ఇద్దామన్న కాన్సెప్ట్తో అయితే మన సబ్స్క్రైబర్స్ కోసం బెస్ట్ ఎవర్ సేల్ ఇద్దామని ఇచ్చేస్తున్నాను. సో అద్దిరిపోతుంది కదా శారీ అయితే. Black colour border, red colour Ajrakh digital print. క్రేజీకే crazy ఉంది పీస్ అయితే. ఇదైతే మన బుకింగ్ నెంబర్. మీకు ఏ చీర కావాలన్నా కానీ ఈ నెంబర్కి వాట్సాప్ అయితే చేయండి. And one more saree, red colour. అసలు సూపర్బ్ ఉంది శారీ అయితే. ఇది కూడా మనకి అజ్రక్ డిజిటల్ ప్రింట్ జిగ్జాగ్ ప్యాటర్న్తో అయితే వచ్చేసింది. రెడ్ కలర్లో బార్డర్ వచ్చింది. సో మనకి బార్డర్ ఏ విధంగా ఉంటే అదే విధంగా మనకి పల్లు అండ్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ఎయిట్ డబల్ నైన్ అండి. And one more red colour. ఇది వచ్చేసేటప్పటికి అజ్రక్ digital print, black colour border, black colour blouse, పల్లోకి tassels. మొత్తం పౌచ్ ప్యాకింగ్ స్టాక్ అండి. ఇది ఫ్రెష్ స్టాక్. నేను మన సబ్స్క్రైబర్స్కి బెస్ట్ ప్రైస్ ఇద్దామని అయితే ఇస్తున్నాను. ఎవరన్నా ఐదు చీరలు తీసేసుకోండి, మీకు ఫిఫ్టీ రూపీస్ డిస్కౌంట్ వస్తుంది ఈచ్ శారీకి. అండ్ బుకింగ్ నెంబర్ అయితే చేంజ్ అయిందండి. సో మన నెంబర్ మనకు వచ్చేదాకా ఈ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసేసుకోండి. వీడియోని లైక్ చేయండి. లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టేయండి. ఎవరైనా కానీ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మన వీడియోస్ మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి యూజ్ అవుతాయి అనుకుంటే కనుక తప్పకుండా మన లింక్ని వాళ్ళకి షేర్ చేసేయండి. చాలా క్లాసీగా ఉంటాయి అజ్రక్స్. అసలు మనం చెప్పాల్సిన పనే లేదు.
చాలా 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 ట్రెండింగ్ అండ్ యూనిక్ కాన్సెప్ట్ అన్నమాట అజ్రక్ ప్రింట్స్ అన్నవి. సో మనకి రేర్ అండి. మనం ఒక పదివేల చీరలు తీసుకుంటే వాటిల్లో ఒక వంద చీరలు ఇవి వస్తాయి. అలాంటి రేర్ కలెక్షన్ మీకు ఇంత బెస్ట్ ప్రైజెస్లో అయితే ఇచ్చేస్తున్నాను. ఎంత బాగుందో చూడండి. Black colour blouse, black colour పళ్ళు, బ్లాక్ కలర్లో బార్డర్ అండ్ శారీ వచ్చేసేటప్పటికి red colour with Ajrakh digital print. So కావాలి అనుకున్న వాళ్ళు మన నెంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి. నెంబర్ అన్నది మీకు స్క్రీన్ మీద ఉంది. ప్రతి శారీ మీద మేము నెంబరు, ప్రైస్ అన్నది చెప్తున్నాము. అదే నెంబర్కి వాట్సాప్ చేసేసి మీ ఆర్డర్స్ అన్నవి ప్లేస్ చేసేసుకోండి. సో క్రేజీగా ఉంది కదా అసలు డిజిటల్ ప్రింట్. ఇది కూడా మనకి ఇందాక మనం బ్లాక్లో చూసామండి సేమ్ డిజైన్, బట్ మీకు ఇప్పుడు రెడ్ కలర్లో జిగ్జాగ్ లైన్స్ వచ్చాయి అండ్ బ్లాక్ కలర్లో బ్లౌజ్ అండ్ బ్లాక్ కలర్లో పళ్ళు, బ్లాక్ కలర్లో బార్డర్ వచ్చేసి శారీ మాత్రం క్రేజీయెస్ట్ వన్. చాలా యూనిక్ ఉంది శారీ అయితే. ఎయిట్ డబల్ నైన్ అండి, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Single sari also free shipping. షాప్ని విజిట్ చేయాలి అనుకున్న వాళ్ళు ఆర్టీసీ కాలనీ, గాంధీనగర్, కేకే బేకరీ దగ్గర అండి. అండ్ బీరంగూడలో కూడా మన షాప్ అయితే ఎవ్రీ సాటర్డే సండే ఓపెన్ ఉంటుంది. బీరంగూడ కూడా వచ్చి మీరు హైదరాబాద్ వాళ్ళు హాయిగా బీరంగూడలో విజిట్ చేసేసి మీకు ఏమేమి కావాలో మీరు హాయిగా తీసేసుకోవచ్చు. So one more beautiful zigzag pattern, red colour Ajrakh digital ప్రింట్లో జిగ్జాగ్ ప్యాటర్న్ వచ్చింది. బ్లాక్ కలర్లో బార్డర్ వచ్చింది, బ్లాక్ కలర్లో బ్లౌజ్ వచ్చింది. వన్ మోర్ అండి, వన్ మోర్. అసలు సూపర్ ఉన్నాయి పీసెస్ అయితే, లిమిటెడ్ పీసెస్. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేసేయండి. Thank you so much.